పల్నాడు జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యేలకి ఓటమి భయం పట్టుకుంది. అందుకే దాడుల్ని ప్రోత్సహిస్తున్నారు. న్యాయబద్ధంగా ఓట్లు జరిగి పోలింగ్ జరిగితే చిత్తు చిత్తుగా ఓడిపోతామని ఈరోజు గొడవలను రెచ్చగొట్టి ప్రజల్ని భయభ్రాంతులు చేసి గెలవాలని ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఇలాంటి దాడులను ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి వాటికి భయపడేది లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడరు. మీకు బుద్ధి చెప్పడానికి ఎదురు చూస్తున్నారు. వైసీపీ ప్రభుత్వానికి సమాధి కడతారు ప్రజలు. ఇక్కడున్నటువంటి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ దుర్మార్గాల్ని, మీ దాడుల్ని తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తున్నా. ఇంతవరకు పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? హత్యాయత్నం షమీం ఖాన్ మీద, అట్లాగే మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అతి కిరాతకంగా హత్యా ప్రయత్నం చేసిన వాళ్ళని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదు? పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. పోలీసులకి, ఎస్పీకి, డిఎస్పీకి కూడా దాడులు చేసిన వాళ్ళ వీడియో పంపించాం. కానీ ఇంతవరకు వీడియోతో సహా సాక్ష్యాధారాలతో పంపిస్తే ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఏంటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా. ఎస్పీ దీనికి సమాధానం చెప్పాలా? డిఎస్పీ కానీ సిఐలు కానీ ఎందుకు అరెస్ట్ చేయలేదో ఎస్పీ సమాధానం చెప్పాలా? ఈరోజు దాడులు పాల్పడిన వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించకపోతే వైసీపీకి ప్రభుత్వానికి కొమ్ము కాస్తే అలాంటి వారిని అధికారులు కూడా ఉపేక్షించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేపు రానున్న తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఎక్కడ పక్క రాష్ట్రాలు పోయే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రం ఇక్కడే జాబ్ చేయాలా? మీరు ఈరోజు పక్షపాతంగా, ఈరోజు ఇంటెన్షనల్గా ప్రభుత్వాలకు ఒక ఏజెంట్ లాగా మీరు పనిచేసి, ప్రభుత్వానికి తొత్తుల్లాగా మీరు పనిచేసి బాధితులకి న్యాయం చేయకపోతే అధికారులు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందని నేను హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా అరెస్ట్ చేయండి, హత్యాయత్నం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి. అంతేగాని ఈరోజు మీరు గతంలో ఇలాంటి దుర్మార్గాలు బస్టాండ్ దగ్గర ఎమ్మెల్యే ప్రోద్బలంతో ఇలాంటి దాడులు జరిగినప్పుడు మీరు న్యాయం చేయలేదు. అప్పుడు న్యాయం చేయలేదు, రౌడీ మూకలకి అండగా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంటు. అందుకే ఇలాంటి పునరావృతం అవుతున్నాయి. ఇలాంటి పునరావృతం అవ్వకుండా పోలీసులు చర్య తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. బాధితులకు న్యాయం చేసేదాకా, బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటాన్ని కొనసాగిస్తాం. పోలీసులు వెంటనే స్పందించాలి, నిందితుల్ని అరెస్ట్ చేయాలి, కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. లేకపోతే మూల్యం చెల్లించుకోక తప్పదు. బొల్లా బ్రహ్మనాయుడు పచ్చగున్న గ్రామాల్లో కూడా నియోజకవర్గంలో చిచ్చు పెట్టి ఈరోజు పబ్బం గడుపుకుంటున్నాడు. పోలీసులను అడ్డం పెట్టుకొని ఈరోజు దాడులు పాల్పడుతూ ఉన్నాడు. ఈరోజు పోలీసులు మా వెనకాల ఉన్నారని చెప్పేసి రౌడీ మూకల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. దీనికి తెరబడే రోజులు దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకోండి.
రేపు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించకపోతే మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈరోజు గ్రామాల్లో చిచ్చు పెట్టి గొడవలు రెచ్చగొట్టుతూ ఈరోజు శ్మశానాలు చేయాలని చూస్తున్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు ఈయన రాజకీయ స్వార్థం కోసం ఇలా గొడవల్ని సృష్టించి రెచ్చగొట్టి చేస్తున్న కిరాతకమైన పనులకి ప్రజలు గుణపాఠం చెప్తారు. నీకు రాజకీయ సమాధి కూడా తొందరలో కడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.